నాకు ఒక క్వశ్చన్ ఉంది.
Yeah
ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో ఇప్పుడు ఇదంతా చెయ్యాలి అంటే చాలా నిధులతో కూడిన ఇదంతా, ఇది it's not a small thing ఈ process.
yes yes
ప్రతి విలేజ్లో డాక్టర్లు, ప్రతి విలేజ్కి ఒక ఫ్యామిలీ డాక్టరు, ఈ మొత్తం బిల్డ్ చేయటము, ఈ డిజిటలైజేషన్, ఇవన్నీ చేయాలి అంటే it is like you need lot amount of funds.
ఈరోజు ప్రభుత్వము తనంతట తానే బాధ్యతగా తీసుకొని ఈరోజు స్టెప్ డౌన్ అయ్యి గ్రామ స్థాయిలో, రూరల్ ఏరియాస్లో చూడండి, రిమోట్ ఏరియాస్లో, ఎస్పెషల్లీ ట్రైబల్ ఏరియాస్లో,
Exactly. Yeah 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 yeah
you must be knowing Prema గారు, tribal ఏరియాస్లో ఒక ఊరికి ఒక ఊరు ఎంత దూరం ఉంటుంది మీరు ఆలోచన చేయండి. మరి ఆ డాక్టర్ వెళ్ళి ఆ ట్రైబల్ ఏరియాస్లో కొండల్లో ఆ, వాళ్ళు నివసించేటువంటి ప్లేసెస్ చాలా దూరం ఉంటుంది, అసలు ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ కూడా ఉండవు.
yeah
అలాంటి ప్లేసుల్లోకి ఈరోజు గవర్నమెంట్ డాక్టర్ వెళ్ళి వైద్యం అందిస్తున్నాడంటే ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు ఈ జగనన్న ప్రభుత్వం ఎంతమంది ప్రాణాలు కాపాడుతుంది right in the village level, అంటే just at their door steps.
yeah yeah
Jagananna ఆలోచన ఏంటంటే ఎప్పుడు కూడా ఇది ఎంత కాస్ట్ అవుతుంది, ఓ ఈ కాస్ట్ వల్ల మనం ఆలోచన చేద్దామా, ఇవి ఇవి ఆలోచించరు. కాన్సెప్ట్ ఆలోచిస్తారు, దీనివల్ల ఎంతమంది ప్రజలకు మంచి జరుగుతుంది, దీనివల్ల ఎంతమంది ప్రాణాలని ఈ రాష్ట్రంలో కాపాడగలుగుతాము, ఎంతమందిని మనము ఈరోజు ఒక ఎంతమంది కుటుంబాలకు మనం అండగా నిలబడతాము, ఎంతమందికి భరోసాగా ఈరోజు జగనన్న ప్రభుత్వం నిలబడుతుంది అనే ఒక ఆలోచనలో ఆలోచిస్తూ ఒక మానవత్వ కోణంలో, కష్టం తెలిసిన వాళ్ళకే దెబ్బ తగిలిన వాడికే నొప్పి తెలుస్తుంది అంటారు కదా, ఆ విధంగా ఆలోచిస్తూ ముందుకు వెళ్తారు.
yeah yeah
అలాగే ఈరోజు మేము ఏదో మేము చేస్తున్నాము, మా ప్రభుత్వం చేసుకుంటా పోతుందని కాకుండా ఇవి ఎలా రీచ్ అవుతున్నాయి, వాళ్ళు సాటిస్ఫైడ్గా ఉన్నారని ఒక థర్డ్ పార్టీ. సో మనము ఆ, ఈ ఈ వరల్డ్ బ్యాంక్ సంబంధించి కావచ్చు, ఆర్టీఐ అని ఒక సంస్థ ఉంది, వాళ్ళతో కూడా మనము ఏ విధంగా ఇవి అమలు అవుతున్నాయి, వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా మనం తీసుకొని ఆ, ఇంకా మనం ఏం చేయొచ్చు అంటే మా మీదకి ఒక ఇంకొక మానిటరింగ్ అథారిటీ తీసుకొని మాకు మేమే, ఇది ఇంకొకరు మానిటర్ ఎవరో చేసి ఇచ్చింది కాదు, మాకు మేమే ఒక థర్డ్ పార్టీతో ఒక మానిటరింగ్ అథారిటీని ఎంచుకొని ఆర్టీఐ వాళ్ళు రీసెంట్గా చేశారు.
yeah yeah yeah
సో కాబట్టి అక్కడ నుంచి మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకొని మేమేమైనా సరి చేసుకోవాల్సినవి ఉన్నాయా, ఇంకా బెటర్గా మనం ఎలా ఇవ్వచ్చు అనే సర్వీసెస్ మీద మనము ఆ, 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 ఆలోచనల మీద ఇవన్నీ కూడా మనమే ఎంగేజ్ చేసి మనమే దీని మీద కూడా మళ్ళీ బాధ్యత తీసుకొని వెళ్తున్నటువంటి పరిస్థితి.
okay yeah yeah yeah
So I would say that one unique program is this family doctor program, where every poor, every poor, every unaffordable sector can feel that, feel that, feel that rich పీపుల్కే కాదు, మా జగనన్న మాకు కూడా ఫ్యామిలీ డాక్టర్ని ఇచ్చాడు at free of cost.
family doctor. Yeah but but one thing అండి, yeah health care for everybody అన్నది. అయితే జనరల్గా ఇలాంటి ఒక యునీక్ కాన్సెప్ట్ కానీ ఒక ఇనిషియేటివ్ కానీ ముందుకు తీసుకొస్తే దానికి ఉండే సాధక బాధకాలు దానికి ఉంటాయి. Like you know there will be lot of loopholes also. అంటే for example ఇప్పుడు అదే family doctor, they he might be another doctor who is having his own practice.
Of course, of course,
ఎక్కడైతే ఇప్పుడు వెళ్ళి ఆయన సర్వీస్ చేస్తున్నాడో వాళ్ళని వాళ్ళ క్లినిక్కి డైవర్ట్ చేయొచ్చు, అడిషనల్ టెస్టులు రాయించవచ్చు. ఇవన్నీ మీరు ఎట్లా మానిటర్ చేస్తారు? How do how are you able to do that?
We have a good monitoring mechanism అండి.
Okay.
డెఫినెట్గా అదర్ దాన్ the programme, ఈ ఈ మన గవర్నమెంట్ ఫెసిలిటీస్లో మనం ఎంగేజ్ చేసినటువంటి డాక్టర్స్ అందరూ కూడా they are very committed. Whoever is having that commitment, ఎందుకంటే వాళ్ళకు తగ్గ పే స్కేల్ని కూడా మనం ఇస్తూ, అంటే ఎక్కడ కూడా they should not feel that గవర్నమెంట్లో పనిచేస్తున్నామంటే ఒక ఇదిలో వాళ్ళు ఫీల్ అవ్వకుండా they have to feel comfortable in either of the ways.
Oh okay. Yeah
అన్ని విషయాల్లో, వాళ్ళకి సంబంధించిన సెలవుల విషయంలో కావచ్చు, వాళ్ళకి సంబంధించిన శాలరీ విషయంలో కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి జాబ్ కంఫర్ట్లో కూడా we are doing the best అని నేను చెప్పొచ్చు.
yeah yeah
అంటే ఉన్న దాంట్లో we are able to accommodate them well.
okay okay
And అలాంటి ఆలోచన లేకుండా మనం ఈరోజు వాళ్ళందరినీ అకామిడేట్ చేస్తూ, ఆ కంఫర్ట్ జోన్ని క్రియేట్ చేస్తూ, ఈరోజు మనం వాళ్ళని మోటివేట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ, వాళ్ళు కూడా బాధ్యతగా ఫీల్ అయ్యి ఈరోజు గవర్నమెంట్తో పనిచేసేటువంటి యాంబియన్స్ని, అట్మాస్ఫియర్ని ఈరోజు జగనన్న ప్రభుత్వం వాళ్ళకి కల్పించింది.
ఒక కంఫర్ట్ ఇది ఇస్తున్నారు మీరు. యా, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు దివంగత ముఖ్యమంత్రి, ఆరోగ్యశ్రీ అనే ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేసిన వ్యక్తి. ఆరోగ్యశ్రీ అన్నది ప్రతి పేదవాడికి అదొక భరోసాలాగా ఉంది. అంటే నాకేమైనా ప్రాబ్లం వస్తే నేను హాస్పిటల్కి వెళ్తే పైసా ఖర్చు లేకుండా నాకు ట్రీట్మెంట్ జరుగుతుంది అన్న ఒక భరోసా. ఆరోగ్యశ్రీ అన్నది అన్ని ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్లో అమలు చేయాలి అన్న ఒక కాన్సెప్ట్ పోను పోను ఏమైపోయిందంటే చాలా ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ వాటిని వదిలేస్తున్నాయి. అంటే they are not taking catering to Aarogyasri. So Aarogyasri అంత గొప్ప ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ని పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడానికి కారణం ఏంటి? అండ్ మీ గవర్నమెంట్ ఈ విషయంలో ఎలాంటి చొరవ తీసుకుంటుంది to make sure that it is implemented in every hospital?
ప్రజల ప్రాణాలు కాపాడేటువంటి ఒక గొప్ప ప్రభుత్వం అంటే కూడా ఒక దేవుళ్ళ లాంటి మనిషిరా ఇంతమందిని కాపాడారు, ఈ ఈ పథకం ఇంతమందిని కాపాడింది అని చెప్పి ఆనాడు వైఎస్ఆర్ గారి హయాంలో ఈ పథకం వల్ల హీల్ అయ్యి, అంటే క్యూర్ అయ్యి ఈరోజు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎంత ఆయన్ని వైఎస్ఆర్ గారిని గుండెల్లో పెట్టుకుంటారు. ఆ తర్వాత ఎవరు కూడా ఈ ఆరోగ్యశ్రీని పూర్తి స్థాయిలో బలోపేతం చేసి కానీ, దీన్ని ఆరోగ్యశ్రీని ఇంకా స్ట్రెంగ్తెన్ చేయడం కానీ, దీన్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేద్దామని కానీ ఎవరు కూడా ఆలోచన చేయలేదు. సో ఆ తర్వాత చూసినట్టయితే ముఖ్యమంత్రి గారు, సో మీ మన ప్రభుత్వం అంటే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అంటే ట్వంటీ టూ థౌజండ్ నైన్టీన్లో మనం కనుక చూసుకున్నట్టయితే ఆరోగ్యశ్రీ ప్రొసీజర్స్ వెయ్యి యాభై తొమ్మిది ఉండేవి.
వెయ్యి యాభై తొమ్మిది ఉన్నటువంటి ప్రొసీజర్స్ని మా ముఖ్యమంత్రి గారు మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్కి తీసుకొచ్చారు. ఇన్ని ప్రొసీజర్స్ని యాడ్ చేశారంటే అంటే క్రమక్రమంగా ప్రజల నీడ్స్ ఏంటి, ప్రజలు ఏ సేవల కోసం హాస్పిటల్స్కి వస్తున్నారు, ఎక్కడ ప్రజలకు డబ్బులు ఖర్చు అవుతున్నాయి, సో ఏ ప్రొసీజర్స్ మీద డిమాండ్ ఉంది, ఏ ప్రొసీజర్స్ మనం పెడితే వాళ్ళకు చేతి నుంచి రూపాయి అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ పడకుండా ఈరోజు మనము ఉచిత వైద్య సేవల్ని వాళ్ళకు అందించి ఈరోజు వాళ్ళకు మనం అండగా ఎలా నిలుస్తామనే దాని మీద కంటిన్యూస్ స్టడీ. టీడీపీ హయాంలో ఏడు వందల నలభై రెండు హాస్పిటల్స్ ఉన్నాయండి, empanelled hospitals seven forty two hospitals ఉన్నాయి.
Okay okay ఓకే
జగనన్న వచ్చాక ఈరోజు రెండు వేల మూడు వందల యాభై హాస్పిటల్స్ వరకు కూడా సుమారు ఎంపానెల్డ్ హాస్పిటల్స్ ఈరోజు రాష్ట్ర ప్రజల కోసం ఈరోజు పనిచేస్తూ ఉన్నాయి. In and out of A P, Bengaluru, Chennai, హైదరాబాద్తో పాటు. అంటే ఏడు వందల చిల్లర ఒకసారి ఎక్కడండి? ఈరోజు రెండు వేల మూడు వందల యాభై హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్, మీరు నచ్చిన చోటకి వెళ్ళండి, ప్రభుత్వం కడుతుంది, ప్రభుత్వం భరిస్తుంది, మీకు మంచి వైద్య సేవలు మేము అందిస్తామని చెప్పి ఈరోజు ప్రజలకు భరోసా ఇస్తున్నటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం.
three times
టీడీపీ టెన్యూర్లో మనం తీసుకున్నట్టయితే ఆ టైంలో ఆరోగ్యశ్రీకి ఐదేళ్లకు వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారు చెప్పనండి? ఐదు వేలు చిల్లర ఖర్చు పెట్టారండి, ఐదు వేలు కోట్లు.
ఐదు వేల కోట్లు.
ఎస్, అంటే five thousand one hundred and seventy seven crores వాళ్ళు ఖర్చు పెట్టారు. ఈరోజు జగనన్న ప్రభుత్వంలో మనం చూసినట్టయితే మనం అధికారంలోకి వచ్చాక రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు చూసుకుంటే పదివేల కోట్లకు పైగా కూడా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మనం ఖర్చు పెట్ట ఖర్చు పెట్టడం జరిగింది. ఈరోజు ఈ సంవత్సరం నేను చెప్తా ఉన్నాను, ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద నాలుగు వేల ఒక వంద కోట్లు మనం ఖర్చు చేస్తా ఉన్నాం ఈ సంవత్సరమే, ఈ సంవత్సరమే నేను చెప్తుంది.
Only one year.